Srikakulam జిల్లాలో D J P R construction private limited యాజమాన్యం ఓ సబ్ కాంట్రాక్టర్ని పన్నెండు లక్షల రూపాయలతో మోసం చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీకాకుళం జిల్లాలో నూతనంగా నిర్మిస్తున్న కలెక్టరేట్ భవన నిర్మాణం జరుగుతుంది. ఇందులో rod bending contractor D Sanyasarao చేశారు. ఆయనకు రావాల్సిన బిల్ మొత్తం పన్నెండు లక్షలు రావాలి. కానీ D J P R construction private limited వారు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశంపై బాధితులు సన్యాసరావు మాట్లాడుతున్నారు.
నా పేరు దారపు సన్యాసరావు అండి. మేమేమో నా పేరు దారపు సన్యాసరావు అండి. నేనేమో కొత్తగా నిర్మిస్తున్న కలెక్టర్ ఆఫీసులో రాడ్ బెండింగ్ సెంటరింగ్ వర్క్ సబ్ కాంట్రాక్ట్గా తొంభై ఐదు మందిని పెట్టి వర్క్ చేశానండి. సో ఆ పేమెంట్ మాకు అందలేదని చెప్పి కలెక్టర్ వారికి పలుమార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. సో అయినా మాకు న్యాయం జరగలేదండి. ఆల్రెడీ కలెక్టర్ గారికి చేశాం, లోకేష్ బాబు గారికి కూడా ఇచ్చి రెండు నెలలు అయిందండి. లోకేష్ బాబు గారికి ఇచ్చాం, పవన్ కళ్యాణ్ గారి ఆఫీసులోకి ఇచ్చాం, అయినా మాకు న్యాయం జరగలేదు. ఇక్కడ న్యాయం జరగకపోవడానికి కారణం ఏంటంటే ఒక ఎస్ఐ తప్పుడు స్టేట్మెంట్ రాసి కోర్టుకు పంపించడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇన్ని రోజులు పెండింగ్ అయిపోవడం జరిగింది. ఒక సిఐ గారు నిజాయితీగా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగారండి. నేనేమంటానంటే ఎస్ఐ గారిని, సిఐ గారిని దర్యాప్తు చేసి సో గౌరవ కలెక్టర్ వారు, ఎస్పీ గారు నాకు న్యాయం చేయమని నేను చెప్పుకోవడం కోరుకుంటున్నానండి. ఎస్పీ గారిని నెక్స్ట్ ఎస్సీ సారీ సిఐ గారు నిజాయితీగా చేశారండి. ఎస్ఐ తప్పుడు స్టేట్మెంట్ కోర్టుకు పంపించేవారు. మీరు సిఐ గారికి దర్యాప్తు చేసి నాకు న్యాయం చేయండి అని వేడుకుంటాను. నేను ప్రార్థి ప్రార్థించుకుంటాను మీకు గౌరవ ఉన్నతాధికారులకి.